పానీపూరి బండి దగ్గర కట్లెట్ తిన్నట్టే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియోలో చూసేయండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అచ్చం అట్లనే ఉంటుంది. బఠానీలు కూడా చాలా మంచిది హెల్త్కి. అండ్ బఠానీ ఆలు కట్లెట్, బఠానీ చాట్ ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఎలా పిలిచినా టేస్ట్ అయితే సూపర్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ముందే నైట్ బఠానీలను నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు కప్పుల వరకు బఠానీలను నానబెట్టుకున్నాను. ఇందులోకి ఒక రెండు ఆలూని తీసుకోవాలి. మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుని ఒక కప్పు ఆలూని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఉప్పును వేసుకుని బఠానీలు ఆలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇలా ప్రెషర్ కుక్కర్లో మంచిగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికియాలి. ఇలా మెత్తగా అవ్వాలి. నెక్స్ట్ దీన్ని మిక్సీలో అయినా బ్లెండ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మ్యాషర్తో కూడా మెత్తగా ఇలా మంచిగా మ్యాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా బాగా మ్యాష్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి, అప్పుడే మనకు మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో ముక్కలు ఒక కప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. అరకప్పు దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి జీలకర్రను వేస్తున్నాను. మీరు ఉంటే జీరా పౌడర్ కూడా తీసుకోవచ్చు. పౌడర్ లేదు కాబట్టి నేను జీలకర్ర వేసాను. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా మంచిగా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత, అంటే ఆనియన్ మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. టమాటాలు, ఆనియన్ ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకొని ఇందులోకి ఉప్పును వేసుకోవాలి కొద్దిగా. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇందులోకి చాట్ మసాలా ఒక స్పూన్, ధనియా పౌడర్ వీటిని వేసుకోవాలి. తర్వాత కారం పొడి వేసుకోవాలి ఒక మూడు స్పూన్ల దాకా. ఉడికించుకున్న ఆలు బఠానీ మిక్స్ ఇందులో వేసుకొని ఒక రెండు మూడు గ్లాసుల దాకా నీళ్ళని పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా దీన్ని ఇట్లా మరగనివ్వాలి. చూడండి, ఇలా ఉడికితేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మంచిగా ఉడికిన తర్వాత దీన్ని మనం దింపేసుకోవాలి. లేదు మీకు బండి మీద టేస్ట్ కావాలి అంటే ఇట్లా ఒక రొట్టె పైన రొట్టె పెంక పెట్టుకొని దానిపైన మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి ఈ బఠానీ మిక్స్ని ఇందులో వేసుకొని ఈ విధంగా మంచిగా మ్యాష్ చేస్తూ దీన్ని మనం కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా నిమ్మరసం అట్లా వేసుకొని సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం బయట స్టైల్లో లాగా. ఇలా నేను సర్వ్ చేస్తున్నాను చూడండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర వీటితో టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ స్వీట్ చట్నీ వేస్తున్నాను, ఇమ్లీ చట్నీ. ఇది ఇంకా టేస్ట్ బాగుంటుంది ఇది వేయడం వల్ల, పెరుగు వేయడం వల్ల. ఉంటే గ్రీన్ చట్నీ కూడా వేసుకోవచ్చు. వీటితో ఫ్లేవర్, టేస్ట్ టేస్ట్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Bye bye friend.